హాయ్ హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని కోరుకుంటూ ఈరోజు వ్లాగ్ని అయితే స్టార్ట్ చేసేద్దాం. Welcome to Bindu vlogs. And ఈరోజు వ్లాగ్ ఒక ఫంక్షన్ వ్లాగ్ అనమాట. సో వీడియో మిస్ చేయకుండా చూసేసేయండి. అండ్ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ ఇచ్చేయండి. కొత్త వాళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి. ఫంక్షన్ అని చెప్పాను కదా, ఎవరిది ఫంక్షన్ అనుకుంటున్నారా? మా సిస్టర్ వాళ్ళు ఉన్నారు కదా, ప్రీతి. ప్రీతి వాళ్ళ హస్బెండ్ది, అంటే మా మరిది వాళ్ళ బాబాయ్ కొడుకుది engagement అండి. సో తిరుపతిలోనే జరిగింది. అంటే ఇక్కడ ఫంక్షన్ హాల్ వచ్చి tiruchanoor లో springhotel అనమాట. సో అక్కడైతే జరిగిందండి. అంటే అమ్మాయి వాళ్ళది రేణిగుంట, అబ్బాయి వాళ్ళది చెర్లోపల్లి. సో ఇద్దరికి కన్వీనియంట్గా ఉంటుంది అనేసి ఇక్కడైతే పెట్టేసుకున్నారు. సో ఫస్ట్ అయితే ఇక్కడ మనమైతే వెళ్ళిపోయాము. అక్కడ కూర్చొని బ్రేక్ఫాస్ట్ అయితే చేస్తూ ఉన్నాము. ఈలోపు అమ్మాయిని అబ్బాయిని అయితే హాల్లోకి ఇన్వైట్ చేస్తూ ఉన్నారు. మేము వెళ్ళేటప్పటికే టైం అయితే నైన్ థర్టీ అయిపోయిందండి. పిల్లలకి కూడా ఆ రోజు స్కూల్ అయితే ఉన్నింది, కానీ ఇద్దరిని పంపించలేదు, నవంబర్ ఫోర్టీన్త్. సో వీళ్ళని రెడీ చేసి నేను రెడీ అయ్యి వెళ్ళే లోపల నైన్ థర్టీ అయితే అయింది. ప్రీతి వాళ్ళు కూడా జస్ట్ ఒక టెన్ మినిట్స్ ముందు అయితే వచ్చారు. ఇంకా అబ్బాయిని అమ్మాయిని కూడా హాల్లోకి అయితే ఇన్వైట్ చేసేసారు. అండ్ చూస్తున్నారా, ఎంట్రన్స్లో ఇలా మంచిగా ఫ్లవర్స్తో డెకార్ చేసి అండ్ అలాగే మంచిగా దీపం అయితే పెట్టున్నారు. చాలా బాగుంది కదా ఇక్కడ. సో ఈ మధ్య ఎంత బాగా చేస్తున్నారంటే ఇలాంటివి. మా engagement టైంలో ఇలాంటివంతా కూడా లేదండి. జస్ట్ హాల్ని రెడీ చేస్తారు అండ్ అబ్బాయి అమ్మాయి ఉన్న స్టేజ్ని మంచిగా రెడీ చేస్తారు. కానీ ఇప్పుడు వెల్కమింగ్ కూడా చాలా బాగుంటుంది. అండ్ ఫంక్షన్ హాల్ కదా, ఫొటోస్ కూడా చాలా మంచిగా క్లారిటీగా వచ్చింది. సో కొన్ని పిక్స్ అయితే అలా క్యాప్చర్ చేసేసుకున్నాము. అండ్ స్నేహ అయితే ఏ ఫంక్షన్కి వెళ్ళినా నాకైతే చాలా కష్టంగా ఉందండి. ఎంతసేపు ఎత్తుకొని, అది శారీస్లో ఎత్తుకోవాలంటే ఎంత కష్టం కదా, ఎస్పెషల్లీ పట్టు శారీస్లో. ఏం చేద్దాం, తప్పదు. ఇంకా సుశాంత్ గాడైతే మంచిగా నిద్రపోయి లేచేసి ఇంక వాళ్ళ అమ్మ కోసం ఏడ్చి వాళ్ళ అమ్మ దగ్గరికి అయితే వెళ్ళిపోయాడు. వీడైతే ఫ్రెష్గా నిద్ర లేచాడనమాట. ఇంకా ఇక్కడ అమ్మాయి వాళ్ళ అమ్మ నాన్న అండ్ అలాగే అబ్బాయి వాళ్ళ అమ్మ నాన్న ఫస్ట్ పూజ చేసి లగ్న పత్రిక అయితే రాపిస్తారు కదండి. సో ఆ కార్యక్రమం అయితే జరుగుతూ ఉంది. పూజారి అయితే మంచిగా పూజ చేసి లగ్న పత్రిక అయితే రాసేసి ఇంకా ఏదో నార్మల్ గణపతి పూజలాగా అలా చేస్తూ ఉన్నారు. అండ్ మేమైతే ఇక్కడ కూర్చొని అందరం చూస్తూ ఉన్నాము. డెకరేషన్ కూడా చాలా మంచిగా చేశారండి, ఫ్లవర్స్తో చాలా బాగుంది. అండ్ ఇక్కడ సుశాంత్తో అండ్ అలాగే స్నేహతో మాత్రము, నాకు స్నేహతో మా చెల్లికి సుశాంత్తో టార్చర్ తప్పదనమాట. వాడైనా పెద్దయినాక ఎలా ఉంటాడో తెలియదు, కానీ మా స్నేహతో అయితే మామూలుగా లేదండి. ఇంకా ఈయన నేను వీడియో తీస్తున్నానని చెప్పి ఆయన ఇలా అలా ఫోజులు ఇస్తూ అట్లా చూపించు ఇట్లా చూపించు అని చెప్తున్నారు. ఇక్కడ స్నేహ చూసారా ఏం చేస్తుందో, లిప్స్టిక్ వేసుకున్నాను కదా, తీసేసి అలా పూసేస్తా ఉంది. ఇంకా హృతిక, చిన్ను, మోక్ష అంతా కూర్చొని ఉన్నారు. మను కూడా ఉంది చూసారా. అందరూ అయితే కూర్చొని అలా చూస్తూ ఉన్నారు. వాళ్ళకి కొంచెం బోరింగ్ అనిపిస్తుంది కదా. సో నెక్స్ట్ అయితే ఇంకా అమ్మాయి అబ్బాయి కూడా వచ్చేసి దండలు అయితే మార్చేసుకున్నారండి. అండ్ engagement కూడా రింగ్స్ చేంజ్ చేసుకుంటారు కదా, సో అది కూడా జరుగుతూ ఉంది. మేమైతే కొంచెం దూరంలో ఉండి వీడియో తీస్తూ ఉన్నాం కదా, అందుకని కొంచెం ఇలా అయితే వచ్చింది. అండ్ ఇంకా అందరూ అయితే చూస్తున్నారా, వెళ్ళి ఫొటోస్ వీడియోస్ తీసుకుంటూ ఉన్నారు. నేను వెళ్ళి తీద్దామంటే నాకు స్నేహ, ఈయనని వెళ్ళమంటే ఈయనకి ఏదో ఆఫీస్ కాల్స్ అవి ఉండేసరికి ఇంకా సరిపోయిందనమాట. ఇంక ఇక్కడి నుంచే అలా తీశాను. అబ్బాయి అమ్మాయి చాలా బాగున్నారండి ఇద్దరు. engagement అయితే నవంబర్ ఫోర్టీన్త్ జరిగిందండి, చిల్డ్రన్స్ డే రోజు. ఇంకా మ్యారేజ్ అయితే ఎయిత్ అయితే జరుగుతుందనమాట. అండ్ కళ్యాణ మండపం అంతా కూడా మంచిగా బుక్ చేసేసుకున్నారు. ఎందుకంటే ఇంకా మళ్ళీ జనవరి తర్వాత ఫిబ్రవరికి మ్యారేజెస్ అన్నీ స్టార్ట్ అయిపోతుంది కదా. సో అస్సలు ఫంక్షన్ హాల్స్ అవి దొరకనే దొరకదు. అందుకని ముందుగానే అన్నీ అయితే రెడీగా బుక్ చేసేసి పెట్టేసుకున్నారు. అండ్ పృథ్వీ వాళ్ళ బాబాయ్ వచ్చి ttd ఎంప్లాయ్ అండి. సో ttdలో జాబ్ చేస్తారు. ఇక్కడ కనిపిస్తూ ఉన్నారు కదా రైట్ సైడ్, సో వాళ్ళైతే పృథ్వీ వాళ్ళ బాబాయి. అండ్ అటు సైడ్ ఆంటీ కూడా ఉన్నారు కానీ సరిగ్గా కనిపించలేదు. ఆ అమ్మాయి అబ్బాయి అయితే అలా అలా కనిపిస్తూ ఉన్నారు కదా. సో దగ్గరికి వెళ్ళి తీసుంటే మంచిగా కనిపించేది, బట్ దూరంగా ఉండేసరికి మంచిగానే వచ్చింది. జూమ్ చేసి మరీ తీసానమాట. అండ్ అమ్మాయి వాళ్ళ అమ్మ నాన్న అయితే ఇటు సైడ్ ఉన్నారు. ఇంకా వీళ్ళైతే దండలు చేంజ్ చేసుకుంటూ ఉన్నారు. ఇంకా రింగ్స్ కూడా చేంజ్ చేసుకోవాలి కదా, అది కూడా జరుగుతూ ఉందన్నమాట. రింగ్స్ అయితే జిఆర్టీలో తీసుకున్నారు. మేమైతే మా engagement కి కపుల్ రింగ్స్ కోసం మొత్తం తిరిగేసామండి. మలబార్, జిఆర్టీ, జోయా లూకాస్ ఇలా చాలా తిరిగాము. తిరిగేసి లాస్ట్లో మలబార్లోనో జిఆర్టీలోనో తీసుకున్నాము. సో కపుల్ రింగ్సే కావాలి అనేసి. కాకపోతే ఆయనకేమో కొంచెం పెద్దగా రింగ్ వస్తుంది, నాకేమో చిన్ని సైజు. బట్ అది కూడా సరిగ్గా కుదరట్లేదు, అలా ఉన్నిందనమాట. నేను చాలా సన్నగా ఉన్నానులేండి, పెళ్ళికి ఎంత ఫిఫ్టీ కేజీస్ ఏమో ఉన్నా, ఇంకా తక్కువే ఉన్నాను. సో వేళ్ళు కూడా ఇంకా సన్నగా ఉండేసరికి రింగ్స్ దొరకట్లేదు. అలా జరిగింది మా స్టోరీ. సో కపుల్ రింగ్స్ ఉంటే చాలా బాగుంటుంది కదా, లైఫ్ లాంగ్ అలానే దాన్ని అలానే మంచిగా పెట్టుకొని మెమరీస్ లాగా గుర్తుండిపోతాయి కదా. అందుకని చెప్పి మేమైతే కపుల్ రింగ్స్ సేమ్ తీసుకున్నాము. మా దగ్గర అలానే కూడా ఉందిలేండి. ఇంకా కాసేపు అయితే బట్టలు ఏదో చేంజ్ చేసుకొని రావాలని చెప్పి వెళ్ళున్నారు అబ్బాయి అమ్మాయి. అండ్ ఈలోపు ఇక్కడ వీళ్ళు చూస్తున్నారా, డ్యాన్స్ ప్రోగ్రామ్ అయితే స్టార్ట్ చేసేసారు.
మేమే ఇంకా కామ్గా ఉన్నారు, పిల్లలకి బోర్ కొడతా ఉందని అక్కడ స్పీకర్ ఉంటే మా ఆయన బ్లూటూత్ ఆన్ చేసి సాంగ్స్ అయితే పెట్టారా. ఇంకా వీళ్ళు డాన్సులు మామూలుగా లేదండి. స్నేహాని మోక్షాని వెళ్ళమన్నాము, బట్ మోక్ష అయితే నా ఏజ్ వాళ్ళు ఎవరు లేరు, చిన్నపిల్లలతో నేను ఎలా వేయడము అని చెప్పి అది కామ్ అయిపోయింది. ఇంకా స్నేహాని వెళ్ళమంటే స్నేహ ఎప్పుడు వెళ్ళాలనుకుంటే అప్పుడే వెళ్తుంది, మనం వెళ్ళు అంటే వెళ్ళదు. అందుకని నేను ఇంకా స్నేహాన్ని ఫోర్స్ చేయకుండా కామ్ అయిపోయాను. అండ్ హృతిక, మను అండ్ పక్కన చిన్ని పాప చూస్తున్నారా, ఏమి డాన్స్ వేశారంటే వీళ్ళు మామూలుగా వేయలేదండి అస్సలు. హృతిక అయితే కాసేపు కూడా ఆగట్లేదు. అండ్ ఇక్కడ అబ్బాయి కనిపిస్తున్నాడు కదా, ప్రీతి వాళ్ళ ఆడబిడ్డ కొడుకు వాడు. వాడు కూడా అసలు ఒక్క సెకండ్ కూడా కామ్గా ఉండలేదు, అలా ఇలా తిరుగుతూ డాన్సులు చేస్తూ వామ్మో మామూలుగా లేదు. ఇక్కడ పిలకేసుకొని ఉంది కదా, ఆ పిల్లని పట్టుకొని డమానని పడిపోయాడండి. ఇంకా కింద పడిపోయి తగులుతుందేమో అనుకున్నాము, బట్ వీళ్ళు వెళ్ళి మంచిగా క్యాచ్ పట్టేసుకున్నారు. అండ్ ఇక్కడ సుష్షుగాడి డ్రెస్ చూస్తున్నారా, ఇదే నేను వాడి బర్త్డేకి గిఫ్ట్ ఇచ్చిందనమాట. చాలా బాగుంది కదా వాడికి కలర్ కూడా. మీకు ఎలా అనిపించింది?
పిల్లలు ఫోన్ చూస్తున్నారా?
చూస్తే ఏమవుతుంది
దయ్యం వచ్చేస్తుంది, దయ్యం వచ్చేస్తుంది.
చెప్పు, ఏమవుతుంది? మను చెప్పింది విన్నారా, అక్కడ పిల్లలందరూ ఫోన్ చూస్తున్నారని మనుకి ఆ డైలాగ్ గుర్తొచ్చి షార్ట్స్లో చూస్తారు కదా అది చెప్తా ఉంది. అండ్ ఇక్కడైతే వరస పెడతారు కదండి, అదన్నీ అయితే అదనమాట మంచిగా ప్యాక్ చేసి పెట్టారు. అండ్ ప్రీతి పృథ్వీ కూడా వెళ్ళి ఫోటో తీసుకుంటున్నారు. వీళ్ళైతే కపుల్ వాచెస్ అయితే మంచిగా ప్రజెంట్ చేశారు, చాలా బాగుంది. అండ్ మంచిగా అయితే ఈ సుసుగాడు వాటర్ బాటిల్ ఏదో పట్టుకొని ఫోటోకి అయితే ఫోజ్ ఇస్తాడా, అస్సలు ఇవ్వడండి, తల వంచేసాడు చూస్తున్నారా. మను హృతిక అయితే మంచిగా ఫోజులు ఇస్తారు, వాడైతే అస్సలు లేదు, ఇంకా ఫోజులు లేదు ఏం లేదు. మేము కూడా స్టేజ్ మీదకి వెళ్ళి ఫోటో అయితే తీసుకున్నాం, కానీ నేను నా ఫోన్ని మా ఆయన ఫోన్ని ఎవరికైనా ఇచ్చి తీపిద్దాం అనుకోని మర్చిపోయానండి. ఇంకా ఇలా కొన్ని కొన్ని పిక్స్ అయితే తీసుకున్నాము. తర్వాత లంచ్ కూడా చేసాము. ఇంకా హడావిడిగా చేసేసరికి వీడియో తీసేవాళ్ళు లేక ఏది తీయలేకపోయాను. ఇంతేనండి ఈరోజు వ్లాగ్ అయితే. కొత్త కపుల్ని మీరు కూడా విష్ చేసేసేయండి. Thanks for watching. Bye bye. ఇంకొక మంచి వీడియోతో మిమ్మల్ని మళ్ళీ కలుసుకుంటాను. అంతవరకు సెలవు.